హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Geetha tutorials. So చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను. ఈవెన్ రోజులు కాదు, ఫోర్ మంత్స్ అవుతుందండి నేను ఒక వీడియో అప్లోడ్ చేసి యూట్యూబ్లో. అండ్ ఇన్స్టాలో కూడా అసలు నేను పోస్ట్ పెట్టి దాదాపుగా ఫైవ్ మంత్స్ అయిపోతుందేమో. అసలు ఇన్స్టాలో అయితే పూర్తిగా యాక్టివ్గా లేను. వైటీ స్టూడియో కూడా ఓపెన్ చేసి దాదాపుగా టూ త్రీ మంత్స్ అయిపోతుంది, అసలు ఓపెన్ కూడా చేయలేదు. చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ ఇన్స్టాలో అలానే యూట్యూబ్లో చాలా కమెంట్స్ వచ్చాయి, గీత ఎందుకు వీడియోస్ చేయడం లేదు, మీ ఛానల్ పేరు మారిందా, లేదంటే ఏమైనా హెల్త్ ఇష్యూసా, ఫ్యామిలీ ఇష్యూసా, ఇంకేమైనా ప్రాబ్లమా అని చెప్పి చాలా కమెంట్స్ వచ్చాయి. నేను యూట్యూబ్లో కమెంట్స్కి రిప్లై ఇవ్వలేదని చెప్పి చాలామంది ఇన్స్టాలో కూడా మెసేజ్ చేశారు, రిక్వెస్ట్ పెట్టారు, గీత ఏమైంది, ఎందుకు వీడియోస్ చేయడం లేదు అని చెప్పి. సో వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks అండి, మీరు ఛానల్ని ఫాలో అవుతున్నందుకు. నేను వీడియోస్ పెట్టకపోతే ఎందుకు పెట్టలేదు అని మెసేజ్ చేసి మరీ అడుగుతున్నందుకు చాలా thanks. నేను పెట్టకపోవడానికి పెద్దగా రీజన్ ఏమీ లేదండి. ఆ రీజన్ అంటూ ఉండేది అది వ్యూస్. అండ్ నేను మీ అందరూ చూస్తున్నట్లయితే నా వీడియోస్లో మంచి కంటెంట్ ఉంటుంది, అంటే I mean useful information మాత్రమే నేను షేర్ చేస్తుంటాను వీడియోస్లో. సో అలాంటిది ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నప్పుడు ఎలాంటి రీచ్ లేదు అని చెప్పి ఎందుకో బాధతోనో కోపంతోనో నేను ఇన్ని రోజులు కూడా వీడియోస్ పూర్తిగా చేయడమే మానేశాను. అండ్ అలాగే వైటీ స్టూడియో ఓపెన్ చేసి, నా ఫోన్లో వైటీ స్టూడియో ఓపెన్ చేసి కూడా దాదాపుగా త్రీ మంత్స్ అయిపోతుంది. అందుకే వైటీ స్టూడియోలో కూడా I mean యూట్యూబ్లో కూడా ఎవరికి కమెంట్స్కి రిప్లై ఇవ్వలేదు. నేను అసలు కమెంట్స్ కానీ యాప్ కానీ అసలు ఓపెన్ కూడా చేయలేదన్నమాట. అంత కోపంతో, అలా కోపం అని చెప్పలేను, బాధ అని చెప్పలేను, అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నట్టు. సో నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. నాకు పర్సనల్గా తెలిసిన వాళ్ళు కూడా ఎందుకు వీడియోస్ చేయడం లేదు, ఏమైంది ఏమైంది అని నా రిలేటివ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ చాలామంది అడిగారు. సో వాళ్ళందరికీ ఇదే సమాధానం. నన్ను ఎవరైనా అడిగితే జస్ట్ ఒక స్మైల్ చేసి ఊరుకుండేదాన్ని నార్మల్గానే అని చెప్పి. బట్ రీజన్ ఏంటంటే చాలా కష్టపడి నేను వీడియోస్ చేస్తున్నాను. సో అలాంటప్పుడు ఎలాంటి రీచ్ లేనప్పుడు సో ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. నేను కొందరికి యాక్చువల్ రీజన్ చెప్పాను అనమాట. సో వాళ్ళు అన్నది ఏంటంటే, నీ కంటెంట్ బాగున్నప్పుడు నువ్వెందుకు డ్రాప్ అవ్వాలి, సో ఖచ్చితంగా ఒకరోజు సక్సెస్ అయితే అవుతావు, సో ఖచ్చితంగా మళ్ళీ స్టార్ట్ చెయ్యు అని చాలామంది పాజిటివ్గా కూడా మాట్లాడారు. అందరికీ అయితే నేను యాక్చువల్ రీజన్ చెప్పలేదు, జస్ట్ స్మైల్ చేసి వదిలేసేదాన్ని.
కొందరు నాకు క్లోజ్ అని అనుకుంటాం కదా, సో అలాంటి వాళ్ళకి రీజన్ చెప్తే, సో నువ్వు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే దీనికోసం ఎందుకు ఆగిపోవడం, ఈరోజు కాకపోతే రేపు రీచ్ వస్తుంది, సో నువ్వైతే మాత్రం ఖచ్చితంగా స్టాప్ చేయకు, కంటిన్యూ చేస్తూనే ఉండు, ఇంతవరకు రీచ్ అయ్యి మళ్ళీ ఇక్కడితో ఆపడం కరెక్ట్ కాదు అని చెప్తే మళ్ళీ నాకు నేనే కొంచెం కూల్ డౌన్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చాలామంది కమెంట్స్ చేసి అడుగుతున్నారు కదా ఎందుకు స్టాప్ చేసావు అని. సో యాక్చువల్ రీజన్ అయితే ఇదేనండి, ఇంకేం లేదు. నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఇంకా హెల్త్ ఇష్యూస్ కానీ ఏం లేవు, అంతా మంచిగానే ఉంది. యాక్చువల్ రీజన్ ఎలాంటి రీచ్ లేదు కదా అని చెప్పి ఆఫ్ చేశాను. అండ్ ఇంకో థాట్ కూడా ఉండింది, నాకు నేనుగా కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అని అన్నట్టు కూడా అనిపించింది. సో అందుకనే స్టాప్ చేశాను, ఇంకెలాంటి రీజన్ అయితే లేదు. మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేస్తాను, రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను. అండ్ మరొకసారి నా గురించి చాలామంది కమెంట్స్ చేశారు కదా, వాళ్ళందరికీ కూడా మరొకసారి చాలా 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 పెద్ద thanks. Thank you so much for watching. Bye bye.